హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను మీకు ఓ మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చెప్తానండి. అదేదో కాదండి, గోధుమ రవ్వతో చేసిన బ్రేక్ఫాస్ట్ అండి. సో ముందుగా మనం కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో మూడు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేయాలండి. So just two minutes fry అయిన తర్వాత అందులో మనం టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలండి. సో అవి కూడా మనం ఒక టూ మినిట్స్ మనం వాటిని ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మినపప్పు నేను డైరెక్ట్గా వేయనండి, ఎప్పుడు కూడా వాష్ చేసే వేస్తాను. చాలామంది అలా వేసేస్తారు, బట్ అది నాకు కరెక్ట్ అనిపించదు. ఎందుకంటే ఇది నేను సొంతంగా తయారు చేసుకున్నదే. కాకపోతే అది పొలంలోంచి వచ్చిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటాం కదండి, దాన్ని ఒకసారి మనం వాష్ చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే దాని మీద డస్ట్ అనేది ఉంటుంది. అది ఫ్రై అయిన తర్వాత అందులో మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిది కదండి.
ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉప్మా ఏంటంటే అసలు ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి నేను చేసిన స్టైల్లో చేసి చూడండి, తినకపోతే నన్ను అడగండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయింది కదండి, అందులో మనం ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి అండి. సో అవి కూడా మనం కట్ చేసుకుని పీసెస్ అందులో యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం క్యారెట్ అండి, నేను ఒక పెద్ద సైజు క్యారెట్ తీసుకొని దాన్ని పీసెస్ కట్ చేసుకున్నాను. వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని,
క్యారెట్ వేయడం వల్ల ఉప్మా అనేది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా టూ మినిట్స్ ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పొటాటో ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఉప్మాలో పొటాటో ఏంటని అనుకోవద్దు, బట్ వీటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పిన స్టైల్లో మీరు చేయండి, ఖచ్చితంగా పిల్లలు ఇష్టపడతారండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో పొటాటో పీసెస్ కూడా అందులో వేసుకున్నాం కదండి. సో అన్నిటిని మనం ఒకసారి పైన లిడ్ పెట్టుకొని కొంచెం కుక్ అవనిద్దాం. సో ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. సో ఇలా కుక్ అయినాయి కదండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో అది వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మీకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంటుంది నేను చెప్పే విధానం చూసి, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏంటి, పొటాటో ఏంటని అనిపిస్తుంది. బట్ ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుందండి. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో తర్వాత కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం టమాటా యాడ్ చేసుకోవాలండి. టమాటా నేను టూ తీసుకున్నానండి, మీడియం సైజు. సో అందులో మనం టమాటా పీసెస్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవనిద్దాం. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. సో దాన్ని కూడా ఒకసారి మొత్తం కలిసే వరకు కలిపేసుకుందాం.
కొత్తిమీర వేసిన తర్వాత మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. వైట్, ఆరెంజ్, గ్రీన్ చూడడానికి చాలా బాగుంది కదండి. ఇలా అంటే పిల్లలు ఇష్టంగా తిన్నప్పుడు మనం ఇలాంటి వెరైటీస్ ఏమైనా చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో అందు గురించి నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. మనం గ్లాస్ రవ తీసుకోవాలంటే కనుక one and half glass water తీసుకోవాలండి. చాలామంది ఒక ఒకటికి రెండు వేస్తారు, బట్ నేను వన్కి వన్ అండ్ హాఫ్ వేస్తానండి, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి పైన లిడ్ పెట్టుకుందాం. మన ఎసర మరిగిపోయిందండి. సో ఇందులో మనం ఇప్పుడు రవ్వను యాడ్ చేసేసుకుందాం. సో వన్ గ్లాస్ తీసుకున్నాను కదండి. సో రవ్వను యాడ్ చేసేసుకుందామండి. సో మొత్తం ఒకసారి కలిపేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని మనం పైన మళ్ళీ లిడ్ పెట్టేసుకోవాలి. ఇంకో విషయం చెప్పాలండి, చాలామంది నేను యూట్యూబ్ కోసం కుకింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారు. బట్ నేను చేసే వంటలే వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. మేము ఎప్పుడు ఇలానే హెల్తీగా చేసుకుంటాము. అలానే నేను పెట్టే I mean temples videos కానీ ఏదైనా కావచ్చు, బట్ యూట్యూబ్ కోసం నేను ఏది చేయట్లేదండి. ఏదైనా కూడా మేము వెళ్ళిన ప్లేస్లోనే నేను నాకు నచ్చిన క్లిప్స్ తీసి పెట్టుకుంటున్నానండి. ఓకే అండి, మన ఉప్మా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, ఖచ్చితంగా ట్రై చేసేయండి. అలానే మీరు వెళ్ళేటప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.